1000 ఎలుకలు తిన్న పిల్లి పుణ్యం దక్కాలని తీర్థయాత్రకు పోతుందట. అట్లనే ఉంది కవిత గారి ఒక రిప్రజెంటేషన్ చూస్తే. నిజంగా అసెంబ్లీ ఆవరణలో పూలే గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని కోరుకోవడంలో తప్పులేదు, కానీ మీకు అడిగే అటువంటి నైతిక అర్హత కోల్పోయారు. మీకు అడిగే అటువంటి నైతిక కనీస అర్హత కూడా లేదు. ఎందుకు అంటే 10 సంవత్సరాల కాలంలో ఇక్కడనే రవీంద్ర భారతిలో మహాత్మా జ్యోతిబా పూలే జయంతి ఉత్సవాలను ప్రతి ఏప్రిల్ 11వ తేదీ నాడు బ్రహ్మాండంగా చేస్తాం. బీసీ సంఘాలన్నీ ముక్త ఖండంతో మా బీసీలకు ఒక ఐకాన్ మహాత్మా జ్యోతిబా పూలే. మీరు తెలంగాణ వస్తే ఆంధ్ర వాళ్ళ విగ్రహాలు కోదాడ పొలిమర దాటించి తెలంగాణ వైతాళికులు, తెలంగాణ మహానీయులు ఒక దొడ్డి కొమరయ్య, ఒక చాకలి ఐలమ్మ, ఒక కొండ లక్ష్మణ్ బాబూజీ, అదేవిధంగా ఒక మహాత్మా జ్యోతిబా పూలే, ఈ మహనీయుల విగ్రహాలు పెడుతున్నారు, పెట్టండి అని చెప్పినాం. మేము కుర్రో మొర్రో అని 10 సంవత్సరాల సంది మొత్తుకున్నాం. విజ్ఞాపన పత్రాలు ఇచ్చినాం, కేటీఆర్ గారు కలిసినాం, కేసీఆర్ గారు కలిసినాం. కానీ ఇంతవరకు 10 సంవత్సరాల కాలంలో పూలే విగ్రహం రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో ప్రభుత్వం పెట్టలే, పెట్టడానికి మనసు ఒప్పుకోలే. పైగా గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మహాత్మా జ్యోతిబా పూలే జయంతి వేడుకలు జరిగితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చి రవీంద్ర భారతికి వచ్చి నివాళులర్పించారు, కిరణ్ కుమార్ రెడ్డి వచ్చి నివాళులర్పించారు, రోశయ్య గారు వచ్చి గౌరవించి నివాళులర్పించారు. కానీ మీ కవితమ్మ గారి నాయన డాడీ కేసీఆర్ గారు 10 సంవత్సరాల కాలంలో ఒక్కరోజు కూడా మహాత్మా జ్యోతిబా పూలేకు నివాళులర్పించలేదు, కనీసం ఆ ఫోటోకు దండేయలేదు, పూలేను అసలు గౌరవించనే లేదు. పూలేని గౌరవించినటువంటి మీరు ఈరోజు ఇలా అసెంబ్లీ ఆవరణలో మీరు పూలే గారి విగ్రహం పెట్టాలంటే మీ వెనుక ఖచ్చితంగా రాజకీయ ప్రయోజనాలు ఉన్నాయి. ఎందుకంటే బయట అందరూ అనుకుంటారు, ఒక అభియోగం వచ్చినప్పుడే మహిళా బిల్లు పెట్టాలని ఢిల్లీలో ధర్నా చేసింది, ఇంకొక మళ్ళీ నోటీసులు రాగానే మహాత్మా జ్యోతిబా పూలే అంటున్నది. మా తరపున అమ్మ, మా తరపున మీరు కొట్లాడడానికి అవసరం లేదు, మా బీసీలో మేము మాట్లాడుకుంటాం. ఎందుకంటే మీరు రాజకీయం చేసి, మీరు టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లలో పెట్టలేదు, మీరు రాజకీయం చేసి ఇప్పుడు కాంగ్రెస్ పెట్టకుండా చేయాలని కుట్ర ఇలా దాగిందని మేము అనుకుంటున్నాం. మీరు అడగవలసినటువంటి అవసరమే లేదు. పూలే గారి మాట మీ నోటి వెంట వెత్తడానికి అసలు కనీస నైతిక అర్హత లేదు. ఇది మేము బీసీలను కొట్లాడతాం, మేము కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎట్లా ఒత్తిడి తీసుకురావాలో తీసుకొస్తాం. మేము అందుకనే పీవీ ఘాట్ ఎట్లయితే ఏర్పాటు చేసిరో ఒక పూలే నాలెడ్జ్ సెంటర్ పెట్టి ఒక 5 ఎకరాలలో పూలే దంపతుల సావిత్రిబాయి పూలే విగ్రహాలను పెట్టి 5 ఎకరాలు ఏర్పాటు చేయ. మాకు కావాల్సింది అసెంబ్లీ ఆవరణలో కాదు, అసెంబ్లీ ఆవరణలో పెడితే అసెంబ్లీకి ఎవరిని ఓనియరు, సాధారణమైన ప్రజల్ని ఎవరిని ఓనియరు.
మాకు కావాల్సింది, బీసీలకు కావాల్సింది పూలే విగ్రహం అసెంబ్లీ ఆవరణలో కాదు. మాకు కావాల్సింది ఒక 2 ఎకరాల నుంచి 5 ఎకరాల్లో ఒక మహాత్మా జ్యోతిబా పూలే స్మృతి వనం ఏర్పాటు చేసి అందులో మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే ఇద్దరు దంపతుల విగ్రహాలు పెడితే రేపు మేము ప్రతి సంవత్సరం ఏప్రిల్ 11 రాష్ట్రంలో బీసీలంతా పెద్ద ఎత్తున జయంతి ఉత్సవాలు చేసుకుంటారు. కానీ ఉన్న పలంగా మీకు ఎందుకు పూలే గుర్తొచ్చిండు? నెల రోజుల్లోనే పూలే ఎందుకు గుర్తొచ్చిండు? అంతకుముందు మీ నాయనని ఎందుకు అడగలేదు? మీ అన్నను కేటీఆర్ మున్సిపల్ మినిస్టరే, హైదరాబాద్ వారి చేతిలో ఉంది, మరి కేటీఆర్ గారిని ఎన్నడన్న మాట వరుసకు కూడా అడగలేదు. అంటే ఈ రోజు పూలే పేరు మీద రాజకీయం చేసి పూలే పేరు మీద వచ్చినటువంటి రాజకీయ మైలేజీని పబ్బం గడుపుకోవాలని చూడడం తగదు. ఇది బీసీ సంఘాలు, బీసీలు అడుగుతారు, మాకు ఆ శక్తి ఉంది, ప్రభుత్వం మీద కొట్లాడే శక్తి ఉంది, మా తరపున కిరాయి గొంతులు అవసరం లేదు, మా గొంతున్నది మేము కొట్లాడతాం. కవితమ్మ గారు పూలే దాని మీద రాజకీయం చేయకండి. మీరు ఇంకెక్కువ రాజకీయం చేస్తే 10 ఏళ్లలో ఒక పిల్లగాడు వచ్చి, ఒక బీసీ విద్యార్థి వచ్చి అమ్మ 10 ఏళ్ళు మీరు ఏం చేసిర్రు అని అడిగితే ఏం సమాధానం చెప్తే ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. 10 సంవత్సరాలు మీ కాలంలో ఒక పూలే విగ్రహం పెట్టలే, పూలే విగ్రహానికి మీ పటానికి కూడా మీ నాయన దండేయలే, మళ్ళా పూలే పేరు మీద ఎందుకమ్మా రాజకీయం? మీకు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో ఆ రాజకీయ ప్రజల కోసం మాట్లాడుతున్నాం అని అంటున్నారు. కాబట్టి ఈ పూలే విగ్రహం మీద కవిత గారు రాజకీయాలు బంద్ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.